యేసుక్రీస్తు ప్రభు మహిమగల నామున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వెళుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఈ రాత్రి మనము చదువుకున్న వాక్య భాగం కొర్నేలి అనబడిన ఈ శతాధిపతి. అనేక సార్లు మనం ఇతను గూర్చి విన్నాం, కుటుంబ ప్రార్థనలో వింటున్నాం, అనేక సార్లు వాక్యం ద్వారా మనం కొర్నేలి గురించి ఎరగని వాళ్ళు మన సంఘంలో ఎవరూ లేరు. అయితే ఇతడు ఇటలీ పటాలంలో ఉన్నవాడు. ఇతన్ని గూర్చి మొట్టమొదటి మాట భక్తిపరుడు. ఏమండి, ఏం పేరు?
భక్తిపరుడు. భక్తిపరుడు.
భక్తిపరుడు. రెండవ మాట, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు. మూడవ మాట, ప్రజలకు బహుధర్మము చేసేవాడు. నాలుగో మాట, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు ప్రార్థన చేసేవాడు. ఐదో మాట, ఇరవై రెండో వచనం, నీతిమంతుడు. ఆరో మాట, దేవునికి భయపడువాడు. ఏడో మాట, యూదా జనులందరి వల్ల మంచి పేరు పొందినవాడు. గమనించారా? ఇతని గుణగణాలను, ఇతని భక్తి జీవితాన్ని మనం చూస్తే రోమీయుడైనను యూదా మతభక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. యూదా యూదుల దేవుడే నిజమైన దేవుడని తెలుసుకొని రోమీయులు పూజించే వీనస్ అనబడిన దేవతను విడిచిపెట్టి జీవము గల దేవుడైన యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచుటకు, అనగా యెహోవా దేవుని యందు విశ్వాసముంచి యూదుల మతభక్తి గలవాడుగా ఉన్నాడు. సహోదరులారా, సహోదరులారా, కానీ ఇతనిలో లోపం ఏంటో రాత్రి చెప్పుకున్నాం. ఇతడు రక్షణ పొందలేదు, రక్షణ పొందలేదు. రక్షణ పొందకపోతే పరలోకానికి చేరలేరు. దేవుని సన్నిధికి రావచ్చు, దేవుని సన్నిధిలో కూర్చోవచ్చు, కానీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వకపోతే నువ్వు పరలోకానికి చేరవు. పరిచర్య చేయొచ్చు, కానీ దేవుని సన్నిధిలో నీవు గనక చెడిపోయిన మన హృదయాలను దేవునికి ఇవ్వకపోతే, దేవుడు వాటిని శుద్ధి చేయకపోతే, నీ హృదయంలోని పాపమే నిన్ను పాతాళానికి తీసుకొని పోద్ది, అగ్నిగుండానికి. కాబట్టి ఇప్పుడైనా ఇంకా రక్షణ పొందని వారు హృదయంలో పాపాన్ని ఎంతకాలం దాచుకుంటావు?
మనం జన్మతో పాపులము, జీవితంలో పాపులము. జన్మతో జీవితంలో పాపులమైన మనలను విడిపించుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కానీ కొర్నేలి యేసు ప్రభువుని గురించి తెలియదు అతనికి. అందువలన దేవుడు తన దూతను పంపించాడు. ఇతని భక్తి జీవితంలో మనం చూసారా, మొదటిది భక్తిపరుడు. మొదటిది ఏంటండి? భక్తిపరుడు. ఇతని సాక్ష్యం చూడండి. కొర్నేలి అనే శతాధిపతి పేరు చెప్తే ఏమని చెప్తున్నారు?
భక్తిపరుడు.
భక్తిపరుడు. మరి నిన్ను నన్ను గూర్చి చెప్తే ఏం చెప్తారు? ఏమి సాక్ష్యం వినపడుతుంది? ఒక్కసారి ఆలోచించండి. సహోదరులైనా సహోదరులైనా ఎవరైనా నిన్ను గూర్చి ఏమని సాక్ష్యం వినపడుతుందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే అనేక సార్లు జ్ఞాపకం చేస్తున్నాను, మన ప్రియ ప్రభువే మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుతున్నారు అని అడిగాడు. దేవుడే కుమారుడుగా శరీరము ధరించొచ్చి నన్ను గురించి ఏం చెప్పుకుంటున్నారు అని అన్నాడు, అడుగుతున్నాడు. సరే, రకరకాల పేర్లు చెప్పాడు, ఇర్మియా అని, ఎలియా అని, లేదా బాప్తీసం ఇచ్చి యోహాను చనిపోయిన వాళ్ళు లేచాడని, ఇలాగ రకరకాలుగా యేసు ప్రభుని గురించి చెప్పుకుంటున్నారు అని వాళ్ళు అన్నారు. లో లోకస్తులు అనుకున్న మాటలు చెప్పాడు చెప్పారు వాళ్ళు శిష్యులు. మరి మీరేమనుకుంటున్నారంటే శిష్యులు ఏమన్నారు? శిష్యులు ఎవరు మాట్లాడలే.
పేతురు
ఫస్ట్ పేతురే. పేతురేమన్నాడు? నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అన్నాడు.
సజీవుడైన క్రీస్తు.
ఆ విధముగా యేసుక్రీస్తు ప్రభువుని గురించి సరైన సాక్ష్యము దేవుని వలన పేతురుకు బయలుపరచబడింది. అమ్మాయ్యా, ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్నావు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు అనుకుంటున్నావు? సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు. కాబట్టి కొర్నేలి అంటే ఎవరిని అడిగితే ఏం చెప్తారు? భక్తిపరుడండి అన్నాడు. వాళ్ళ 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 సైనికుడే చెప్తున్నారు, లేక వాళ్ళ పనివారే చెప్తున్నారు. వారు అనే మాట ఉంది ఇరవై రెండవ వచనంలో.
అందుకు వారు
వారు అనే మాట అంటే వచ్చిన ఇద్దరు పనివారు, తన ఇంట్లో ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండే భక్తిపరుడైన సైనికుడు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా శతాధిపతి నీతిమంతుడు అని.
అందుకు వారు దేవునికి భయపడి
కాబట్టి గమనించారా? ఒకటి భక్తిపరుడు, రెండు దేవుని యందు భయభక్తులు గలవాడు, ప్రజలకు బహుధర్మం చేసేవాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ అంటే ప్రార్థనా కాలం అని మూడో అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. చూసారా?
మూడవ అధ్యాయం మొదటి వచనం.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలము.
అది ప్రార్థనా కాలం, అది యూదుల ప్రార్థనా కాలం. ముస్లిమ్స్ కూడా సాయంత్రం పూట ఐదు గంటలకు ఎప్పుడు నమాజ్ చేస్తూ ఉంటారు. అది ఒక కాలం, ప్రార్థనా కాలం. ఆ విధముగా యూదుల మత భక్తిని అలవాటు చేసుకున్నాడు. యూదుల దేవుడైన యెహోవాను నందు విశ్వాసం ఉంచి ఆ భక్తిని అలవాటు చేసుకున్నాడు. అమ్మా వింటున్నావా? ఆ విధముగా చేసుకుంటూ దేవునికి ప్రార్థన చేసేవాడు. అతడు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు తన దూతను పంపించాడు. ఏమని? పదవ అధ్యాయం పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం. పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం.
నీవును నీ ఇంటి వారందరును
నీవును నీ ఇంటి వారందరూ
ఏ మాట వలన రక్షణ పొందుదురో
ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు
ఆ మాటలు అతడు నీతో చెప్పునని
అతడు నీతో చెప్పునని చెప్పానని. ఏమన్నా అమ్మ మళ్ళీ ఒకసారి చదువు. నీవును నీ ఇంటి వారును
నీవును నీ ఇంటి వారందరును ఏ మాట వలన రక్షణ పొందిదిరో.
అది రక్షణ పొందలేదు అతను, రక్షణ పొందాల. అందుకనే దేవుడు అతన్ని దూతను పంపించి తెలియపరిచాడు. పరలోకానికి వెళ్ళేది ఎవరంటే రక్షణ పొందినవారు. రక్షణ అంటే ఆత్మరక్షణ. మనిషిలో మూడు ఉన్నాయని చెప్తున్నాం చాలాసార్లు. ఆత్మ, శరీరము, మధ్యలో ప్రాణము, జీవము, రక్తము.
శరీరము,
ఈ మూడు కలిసి మనిషి. మొట్టమొదట ఆత్మరక్షణ పొందాల, ఆత్మరక్షణ పొందాల. ప్రాణము, జీవము, రక్తము యేసు రక్తము ద్వారా కడగబడిన హృదయాలు కలిగి పాపక్షమాపణ పొందాలా. శరీరము కూడా దేవుడు విమోచించాడు. కానీ ఇంకా శరీరములో మనము ఈ లోకములో ఉన్నాము, శరీర స్వభావం కలిగి ఉన్నాము కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది లోకం నుంచి వచ్చిన లేక భూమి నుంచి వచ్చినది కనుక ఇది భూమి వైపే ఆకర్షించబడుతూ ఉంటుంది. ఏంటి ఈ శరీరం? కాబట్టి రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, ఆ విధముగా అంత సాక్ష్యము గలవాడై ఉన్నాడు కానీ రక్షణ పొందల. మరి రాత్రి దేవుని వాక్యం వింటున్నావు కదా, రక్షణ పొందావా? ఎలా రక్షణ పొందుతారండి? రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం ఏం చెప్తుంది? రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం.
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొనుము.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రిక్ష రక్షింపబడదువు.
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
ఏలయనగా
రక్షింపబడదు అంటే పాతాళ అగ్నిగుండాన్ని, నరకాన్ని తప్పించుకుంటావు. ఏలయనగా
నీతి కలుగునట్లు
నీ మనుషుడు నీతిమంతుడుగా తీర్చబడాలంటే
మనుషుడు హృదయంలో విశ్వసించును.
యేసుక్రీస్తు ప్రభువు నా కొరకు చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచాడని నమ్మాలా. ఆ నమ్ముట ద్వారా నీతి కలిగింది, అంటే నీతిమంతుడుగా తీర్చబడతావు. రెండు కార్యాలు జరగాలి. యేసు ప్రభు అని ఒప్పుకొనుట ద్వారా పాపక్షమాపణ పొందుతావు, ఆత్మరక్షణ పొందుతావు, యేసు రక్తముతో కడగబడతావు, పరలోకానికి వారసుడు అవుతావు. రెండోది నీతిమంతుడుగా తీర్చబడాల. నీతిమంతుడుగా తీర్చబడాల, నీతిమంతురాలుగా. ఎప్పుడు యేసు ప్రభు నా పాపముల కొరకై చనిపోయి తిరిగి లేచాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడు నువ్వు నీతిమంతురాలుగా, నీతిమంతుడుగా తీర్చబడతావు. ఆ విధముగా కొర్నేలికి దేవుడు తన దూత చేత కబురు చేశాడు. చేసినప్పుడు నీ ప్రార్థనలు చేరిని, నీ ధర్మకార్యాలు చేరిని, కానీ నువ్వు రక్షణ పొందాలి. ప్రార్థనలు చేరిని, ధర్మకార్యాలు చేరిని. ఇది పాత నిబంధన భక్తి. కాబట్టి దేవునికి జ్ఞా సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నువ్వు పేతురను మారు పేరు గల సీమోన్ను పిలిపించుకొని అతడు చెప్పే మాటలు వినాలా, అతడు చెప్పే మాటలు వినాలా. దేవుని మాటలు వింటే మనకు ఆత్మరక్షణ, పాపక్షమాపణ. ఆ విధముగా చెప్పినప్పుడు అతడు తన దగ్గర పనిచేసే ఇద్దరు పనివారిని, ఒక భక్తిపరుడైన సైనికుణ్ణి పిలిపించి పంపించాడు. ఎక్కడికి? పేతురు దగ్గరలోనే ఉన్నాడు, యొప్పేలో, యొప్పే రేవు పట్టణంలో. మర్నాడు వారు ప్రయాణమైపోయి దూత కనపడింది ఎన్నింటికండి?
మూడు గంటలు.
మూడు గంటలకు.
మూడు గంటలు.
దూత కనపడింది ఎప్పుడు?
మూడు గంటలు.
మూడు గంటలకు. ఈ వేళ అన్నాడు. ముప్పై వచనం చదవండి.
అందుకు కొర్నేలి, నాలుగు దినముల కిందట పగలు మూడు గంటలకు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా.
మూడు మూడు గంటల నుంచి ఈ వేళ అంటే ఏ వేళ తెలియదు, ఏ వేళ తెలియదు.
ఇప్పుడు ఇప్పుడు వరకు.
అంటే కొర్నేలి దగ్గరకు పేతురు వచ్చిన వేళ.
కొర్నేలు దగ్గరకు పేతురు వచ్చిన వేళ వాళ్ళు బయలుదేరి వచ్చారు. సాయంకాలం మూడు గంటలకు ప్రార్థన చేస్తున్నాడు. అది నాలుగు దినముల క్రిందట అన్నాడు. కాబట్టి ఆ విధముగా వాళ్ళను పంపించాడు యొప్పేకు. మర్నాడు వాడు ప్రయాణమై వెళ్ళారు. పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకి ఎక్కాడు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించాలి. అబ్రహాం అలవాటు ఏంటంటే దేవుడు ఒక మాట చెప్తే దాన్ని వెంటనే నెరవేర్చేవాడు. దేవుడు ఒక మాట చెప్తే దాన్ని వెంటనే నెరవేర్చేవాడు. ఇక్కడ కొర్నేలి కూడా అలాగే కనపడుతున్నాడు. చెప్పిన వెంటనే ఇద్దరు పనివారిని పిలిచాడు. తన దగ్గర భక్తిపరుడైన ఒక రాణువారిని పిలిచాడు. రాణు అంటే సైనికుల్ని. వాళ్ళకి చెప్పాడు, రే మీరు వెళ్ళి యొప్పేలో సీమోనను మారు పేరు గల పేతురున్నాడు, అతన్ని పిలుచుకొని రండి. నాకు దేవదూత కనపడి చెప్పాడు ప్రార్థన చేస్తుంటే, కాబట్టి మీరు అతన్ని పిలుచుకొని రండి, సంగతులు చెప్పాను అన్నాడు. వెళ్ళారు వాళ్ళు. వెళ్ళినప్పుడు ఆ సమయంలో పేతురు సీమోన్ అనే ఇంటిలో యొప్పేలో పన్నెండు గంటలైంది. మిద్దె మీద ప్రార్థన చేయటానికి పోయాడు. అతడు భలే మిక్కిలి ఆకలి కొనున్నాడు, భోజనం చేయగోరాడు. అంటే ఇంటి వారు సిద్ధపరుస్తున్నారు. అతడు పరవశుడై ఆకాశము తెరవబట్టయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన ఒక పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకు దిగువచ్చుటయు చూచెను. అందులో భూమి నుండి సకల విధములైన చతుష్పాద జంతువులను, ఆకాశ పక్షులను, ప్రాకు పురుగులను ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమనే ఒక శబ్దం అతనికి వినపడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూనూ తినలేదని చెప్పాను. ఈ మాట పాత నిబంధన ధర్మశాస్త్రములోని మాట. ఏమని?
నిషిద్ధమైనది.
సకల విధమైన చతుష్పాద జంతువులంటే నాలుగు కాళ్ల జంతువులు. రెండవది ప్రాకే పురుగులు, మూడవది ఆకాశ పక్షులు. కాబట్టి అవి అపవిత్రమైనవి, వాటిని నేను తిన తినలేదు అని నేను చెప్పాడు. దేవుడు పవిత్రం చేసినవి నువ్వు నిషిద్ధమైనదిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను. ఈ నాగుల ముమ్మారు జరిగెను, కానీ తినలా. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను. తెల్ల ఆకలిగొనున్నాడు, తినమన్నాడు, కానీ తినలా. ఎందుకని?
మతభక్తి, ధర్మశాస్త్రమునందు అభిలాష, అందువలన తెల్ల. పేతురు తనకు కలిగిన దర్శనమేమై ఉండును అని ఎటూ తోచక ఉండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచారు. పిలిచి ఎక్కడా యొప్పేలు అంటే రెండో రోజే పేతురను మారు పేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగారు. పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా, ఏది తన కలిగిన దర్శనాన్ని గూర్చి ఆలోచిస్తున్నాడు. ఆత్మ పరిశుద్ధాత్ముడు, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతకుతున్నారు, నీవు లేచి కిందకు దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. పంపింది ఎవరు?
దేవుడు.
పంపింది ఎవరు? ఇంకా స్కూల్లో లాగా అంటే
అతనితో మాట్లాడిన
యేసు ప్రభు, యేసు ప్రభు.
పంపింది ఎవరు? కొర్నేలి. కానీ పరిశుద్ధాత్ముడేమన్నాడు? నేను పంపించాను అంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే దేవుని ఆత్మ కార్యము మన ద్వారా జరిగిస్తాడు దేవుడు. గమనించారా? దేవుడు తన ఆత్మ కార్యాన్ని ఒక మనిషి ద్వారా జరిగిస్తాడు. కాబట్టి నేను నేను పంపించాను అంటున్నాడు. గమనించారా? నేను వారిని పంపి ఉన్నాను అతనితో చెప్పాను. పేతురు ఆ మనుషుల యొద్దకు దిగి వచ్చి, ఇదిగో మీరు వెతకువాడను నేనే, మీరు వచ్చిన కారణమేమని అడిగాను. గమనించారా ఇక్కడ? ఎందుకంటే ఆ దినాల్లో రోమా ప్రభుత్వపు సైనికుడంటే గడగడ వణికిపోతారు ప్రజలు. ఎందుకు వచ్చారో వాళ్ళ ఇంటికి సైనికుడు? ఇద్దరు పనివారు వచ్చారు. సరే, పనివారంటే మామూలు వాళ్ళు అక్కడ యూదులు కావచ్చు, రోమీయులు కావచ్చు, ఎవరో కొన్నేళ్ళు ఇంట్లో పనిచేసేవాళ్ళు. సైనికుడు ఉన్నాడు. సైనికుడు ఒక బళ్ళెం పట్టుకొని ఉన్నాడు, లేకపోతే కత్తి ధరించి ఉన్నాడు. వీటన్నిటిని బట్టి చూస్తే కొంచెం భయం భయం వేస్తుంది. అప్పుడు మన ఇంటికి పోలీసులు వచ్చారు, ఎట్లా ఉంటుంది, అమ్మో ఏం జరిగిందో, ఇంట్లో వాళ్ళు ఏం చేశారో అని గబక్కన జనం అనుకుంటారు. కాబట్టి అప్పుడైతే జరిగిందో అప్పుడు వాళ్ళు పేతురు పైనుంచి చెప్ప తిరిగి వచ్చాడు. ఎందుకు? పరిశుద్ధాత్ముడు నేనే పంపించానన్నాడు. నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. అంటే దేవుని దూత ద్వారా ప్రేరేపింపబడ్డాడు కొర్నేలి. అంటే దేవు దేవుని చేత ప్రేరేపించబడ్డాడు. దేవుని చిత్తానుసారముగా మనం ఏం చేసినా దేవుడు చేసినట్టే. ఆలోచించండి, దేవుని ఇష్టానుసారముగా మనము ఏ పని చేసినా అది దేవుడు చేసినట్టే. మనం చేసే పని దేవుని దేవుని ఇష్టానుసారముగా ఉందా లేదా అని మనం ఆలోచించాలి.
దూత చెప్పాడు. వెంటనే వెంటనే తన పనివారిని ఒక సైనికుడిని కలిపి పంపించాడు. వారు వచ్చి మంచి సాక్ష్యం చెప్తున్నారు. ఏమండి, నిన్ను నన్ను గూర్చి మన దగ్గర ఉండేవారు ఏమని చెప్తారు? మన ఎదురుగా ఉంటే ఒకవేళ ముఖస్తుతి చేస్తారు కొంతమంది. ఏమని? అయ్యో మా శతాధిపతి అంతటోడు ఇంతటోడు అని చెప్తారు. ఎందుకు ఎదురుగుంటే? ఒకవేళ ఎదురుగు లేకపోతే వీడంత చండాలు పోలేడు అంటారు సహజంగా. కానీ అట్లా కాదు, ఎదురుగా లేకపోయినా కూడా వాళ్ళు మంచి సాక్ష్యం చెప్తున్నారు కొర్నేలిని గురించి. ఏమని? వారు నీతిమంతుడును, దేవునికి భయపడువాడను, యూదా జనులందరి వల్ల మంచి పేరు పొందిన వాడునైనా శతాధిపతి కొర్నేలి అనే ఒక మనుషుడున్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలవనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వల్ల బోధింపబడినని చెప్పాను. పేతురు చెప్పే మాటలు వినాలని, అమ్మా వింటున్నావా? పేతురు చెప్పే మాటలు వినాలని పరిశుద్ధ దూత వల్ల బోధింపబడినని చెప్పినప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను. లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాను. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, మన ఇంటికి కొత్త వాళ్ళు ఎవరు వస్తే వెంటనే అన్నం పెడతామా? పెట్టలేదు. మళ్ళీ తయారు చేయాలి కదా, మళ్ళీ తయారు చేయాలి. కాబట్టి ఆతిథ్యం ఇచ్చారట వెంటనే. అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చాను. ఎందుకు? దేవదూత చెప్పాడా, పరిశుద్ధ దూత చెప్పాడనే మాటలు విన్నాం, కొర్నేలి అని శతాధిపతి పంపించాడని విన్నాం. వీటన్నిటిని బట్టి వచ్చిన వారు ఒక ప్రక్క అధికార పార్టీ అంటారు కదా, ఎవరు అధికారంలో ఉన్నారు? రోమీయులు. రోమీయుల అధికారంలో, రోము ప్రభుత్వపు అధికారంలో నుండి ఏమన్నా భటుడు వచ్చాడు, ఇద్దరు పనివారు వచ్చారు. వీళ్ళందరూ కూడా కొర్నేలి శతాధిపతి దగ్గర పనిచేసేవాళ్ళు. కాబట్టి మర్యాదగా వాళ్ళని పిలిచి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చారు. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఈ విధముగా మనం గమనించేది ఏంటంటే ఈ వాక్య భాగంలో దేవుని మాట విన్నప్పుడు ఆలస్యం చేయకూడదు. ఆదికాండం ఒక మాట చదువుకొని ముగించుకుందాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం.
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను.
ఆ సంగతులు జరిగిన తరువాత అబ్రహామును పరిశోధించాడు.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవ అతడు
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా చిత్తము ప్రభువా అనెను.
అప్పుడాయన నీ ఒక్కడై ఉన్న
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతడు అర్పించమని చెప్పెను.
నీ కుమారుని నీవు ప్రేమించు మోరియా దేశం అక్కడ
వెంటనే తెల్లవారినప్పుడు, అంటే ఎప్పుడు చెప్పాడు దేవుడు?
రాత్రి రాత్రి
రాత్రి. రాత్రి సమయంలో దేవుడు అతనితో చెప్పాడు. తెల్లవారినప్పుడు వెంటనే అబ్రహాము లేచి తన గాడిదకు గంట కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
తన పనివారిలో ఇద్దరు దహనం.
గమనించారా? ఆలస్యం చేయకుండా దేవుడు చెప్పింది నిర్లక్ష్యం చేయలే. దేవుడు చెప్పిన దాన్ని నిర్లక్ష్యం చేయలా, ఆలస్యం చేయలే. మనము కూడా దేవుడు చెప్పిన దాన్ని ఆలస్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన ఏం చెప్తే ఆ పని వెంటనే చేయాలి. కొర్నేలి జీవితంలో మనం అదే గమనిస్తాం. కొర్నేలి జీవితంలో మనం గమనించేది ఏంటంటే దేవుడు చెప్పిన దాన్ని వెంటనే చేశాడు. దాదాపు సాయంకాలం ఆ మూడు గంటలప్పుడు ప్రార్థన చేస్తూ ఉండగా దూత కనపడ్డాడు. తర్వాత చెప్పాడు, పని వాళ్ళని పిలిచాడు. రే యొప్పేకు మీరు వెళ్ళండి, అక్కడ సీమోనని మారు పేరు గల పేతురు ఉన్నాడు, అతన్ని పిలుచుకొని రండి, నాకు ఈ విధముగా పరిశుద్ధ దూత కనపడి చెప్పాడని చెప్పండి, అతన్ని పిలుచుకొని రండి, అతని మాటలు నేను వినాలా అని చెప్పి ఆ విధముగా చెప్పాడు. చెప్పిన వెంటనే దాదాపు ఆ రాత్రి బయలుదేరలే వాళ్ళు, మరునాడు బయలుదేరారు. వెంటనే తెల్లవారిన వెంటనే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆ విధముగా వెళ్ళిపోయి వాళ్ళు యొప్పేకు వచ్చారు. రేవు పట్టణం కైసరి నుంచి కిందకి యొప్పేకు వచ్చారు. యొప్పే కైసరి కింద ఉంది, చూడండి మీ పటం. ఆ విధముగా వచ్చినప్పుడు అక్కడ పేతురును కనుగొన్నారు. పేతురును తీసుకొని తర్వాత వస్తారని తర్వాత వాక్యంలో ఉంది. అది మనం రేపు ఎప్పుడైనా చదువుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు మహిమగల నామానికి స్తోత్రం నాయన. శాశ్వతమైన నీ ప్రేమతో మమ్మలను ప్రేమించి మా కొరకు నీ రొమ్మునున్న అద్వితీయ కుమారుని కలువరి సిలువలో బలి చేసి నీవు కార్చిన అమూల్య రక్తధారల వల్ల మాకు పాపక్షమాపణ, విమోచన, విడుదలిచ్చి నీ పునరుద్ధాన శక్తితో ఉచితంగానే నీతిమంతులుగా చేసినందుకు నీకు స్తోత్రం నాయన. జీవగ్రంథమందు మా పేర్లు రాసుకుని పరలోక పట్టణానికి మమ్మల్ని వారసులుగా చేసి సదాకాలం నీతో పాటు ఉంటకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. ఆత్మను రక్షించారు, జీవాన్ని భద్రపరిచారు. ప్రభువా, శరీర విమోచన కొరకు ఎదురు చూస్తున్నాం, సహాయం చేయమని. ఈ రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండగా, ఏ క్షణంలో వస్తావోనని ఎదురు చూస్తూ ఉండగా నాయన ఒక రెప్పపాటుని ఈ లోకాన్ని విడిచి నాయన మహిమదేహాన్ని పొందిన వారమై మేము ఆరోహణం కావలసి ఉండగా సహాయం చేయమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ దుష్టుని తంత్రం నుంచి కాపాడండి. ప్రేమతో చేర్చుకున్న ఈ కుటుంబాన్ని దీవించండి. సాల్మన్ గారి మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాము, ఆకర్షించండి. చాలా సమయంలో వేస్తున్నాము, సహాయం చేయండి. అలాగే నాయన యశీబాబు కొరకును, రత్నకుమారి కొరకును, వారిని ప్రేమించి ఇచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో సమాధానం కలుగు చేయండి. కృపారావుని బట్టి, ఆశని బట్టి, వారికి ఇచ్చిన బిడ్డల బట్టి నీకు స్తోత్రము నాయన. దీవించి ఆశీర్వదించండి. నీ చిత్తమైతే ఇరవై మూడో తారీఖు ఆదివారం నా బిడ్డకు అన్నప్రాస మరి నామకరణం పెట్టవలసి ఉండగా నీ నా మహిమార్థముగా జరిగించి మరి నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ నీ బిడ్డలను ఆత్మీయముగా బలపరిచి నీ కొరకు బలమైన సాక్షులుగా వాడుకోమని ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభువా, ఈ వర్తమానాన్ని విన్న నీ బిడ్డలు హృదయాల్లో నీ పని ఎప్పుడు కూడా ఆలస్యం చేయకుండా త్వరపడి చేయటానికి సహాయం చేయమని యేసయ్య ఘననామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.